మిత్రులారా, మనకందరికీ తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక గొప్ప ప్రపంచాన్ని సృష్టిస్తుందని. నేను సరదాగా వేమన పద్యం రాస్తుందా అని అడిగాను. ముఖ్యంగా ఇది జెమినీ ఏఐ, దాన్ని జెమ్ జెమినాయి అంటున్నారు. సో అందులో write a poem of Vemana అని నేను జస్ట్ టైప్ చేశాను. అది వేమన గురించి, లైఫ్ హిస్టరీ గురించి, వాటి గురించి ఇచ్చింది. తెలుగులో రాయమని చెప్పాను. సో వెంటనే అది తెలుగులో కొన్ని పద్యాలు లాంటిది ఇచ్చింది. సో అంటే మనం దానికి అడుగుతున్న విధానము సరిగా అర్థం కాలేదని దీన్ని బట్టి తెలుస్తుంది. సో దీన్ని విశ్వదాభిరామ వినురవేమ అనే ఎండింగ్ లైన్స్ ఉపయోగించి రాయమని అడిగాను, తెలుగులో అడిగాను. ఈ మకుటాన్ని ఉపయోగించి ఇక్కడ తెలుగులో చక్కగా ఇచ్చాను. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటం వాడి ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఒక పద్యం రాయండి అని చెప్పాను. సో ఇది అద్భుతమైన ఆలోచన అని చెప్తూ ఒక పద్యాన్ని అది మనకి ఇచ్చింది. కనకపు కోరిక కన్నా కరుణ గొప్పదే, మనసు కదిలే నేర్పు మనకు లేదని, కాలం మారుతున్న కులం తారతమ్యం విశ్వదాభిరామ వినురవేమని ఇస్తూ దాని యొక్క అర్థం కూడా ఇచ్చింది. ఇంకొక పద్యం కూడా దానికి మోడల్గా ఇచ్చింది. మొబైల్లో కాలం గడుపుతున్నాం, మనిషిని మర్చిపోయి యంత్రాలు అయిపోయాం, ప్రేమ కరుణ లేని ఈ లోకంలో విశ్వదాభిరామ వినురవేమని ఇచ్చింది. ఇవ్వడమే కాకుండా ఇది చాలా బాగుంది, మీరు ఇష్టపడితే మీ ఆలోచనలు బట్టి మరొక పద్యం కూడా రాయగలనని సజెషన్ ఇచ్చింది. ఇప్పుడు నేను రాజకీయాల గురించి రాయమని అడుగుతాను. చూ వేమన శైలిలో ఒక పద్యం అడిగాము, రాసింది అనమాట. అది కులం మతం అంటూ కుమ్మ కుమ్మకం చేయుచున్నారు, దొంగలు దొంగలంటూ దొంగతనం చేయుచున్నారు, అధికారం అనే ఆయుధం అదుపు చేయలేక విశ్వదాభిరామ వినురవేమ. చూడండి ఎంత చక్కగా అది రాసిందో. సో దీన్ని ఉపయోగించి మనము దీన్ని మన పిల్లలకి నేర్పించడం ద్వారా మనం దీన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు. మీరు ఇక్కడ దీన్ని కాపీ చేసుకొని మీకు వాట్సాప్ గ్రూప్స్లో, సో స్టూడెంట్స్ యొక్క వాట్సాప్ గ్రూప్స్లో కూడా దీన్ని మనము షేర్ చేయొచ్చు. ఇదిగోండి, ఇలాగా మనము షేర్ చేసుకోవచ్చు. ఈ పద్యం కూడా ఇక్కడ దొరుకుతుంది. సో ఇక్కడ ఉంది పద్యము. ఇలాగ మనము ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి చాలా వాటిని సులభంగా సాధించవచ్చు. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయండి తప్పకుండా.